Good morning, welcome to Power Five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. నన్ను పిచ్చోన్ని చేశారు రంజిత్, మహేందర్ రెడ్డి ఆస్కార్ స్థాయి నటులు. పార్టీ మారబోమని నా ముందే లొల్లి పెట్టుకున్నారు. కట్ చేస్తే పదిహేను రోజుల్లోనే ఇద్దరు కాంగ్రెస్లో చేరారు. పట్నం వెన్నుపోటు వల్లే తాండూరులో ఓడిపోయాం. కేకే కడియం కష్టకాలంలో పార్టీని వీడి వెళ్తున్నారు. పార్టీ మారుతున్న ద్రోహులకు ప్రజలే బుద్ధి చెప్తారు. వాళ్ళు కేసీఆర్ కాళ్ళు పట్టుకున్నా మళ్లీ రానివ్వం. కొత్త తరం నాయకత్వాన్ని తయారు చేసుకుంటాం. పదమూడున చేవెళ్లలో కేసీఆర్ సభను జయప్రదం చేద్దాం. బీజేపీని ఆపే బలం స్థానిక పార్టీలకే ఉంది. ktr. పార్టీని వీడుతున్నది దొంగలు, ద్రోహులే. బీఆర్ఎస్ కార్యకర్తలను ఎవరు కొనలేరు. హరీష్. హైదరాబాద్. కడియంజీ కాంగ్రెస్లోకి రండి. శ్రీహరి కావ్యకు దీపాదాస్ ఆహ్వానం. వరంగల్ నుంచి తాండ్ర కూతుర. నేడు అనుచరులతో కడియం భేటీ. తీర్థయాత్ర ముగిసింది, సొంత పార్టీకే వెళ్తున్నా. కాంగ్రెస్ ఎంపీల పోరాటంతోనే తెలంగాణ వచ్చింది. సోనియాకు మాటిచ్చి కేసీఆర్ ఆ పార్టీని విలీనం చేయలే. కేకే. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన మధు మదన్ రెడ్డి, ఆయన వెంటే ఎలక్షన్ రెడ్డి. కాంగ్రెస్లో చేరిక ఖాయం. చేవెళ్ల లోక్సభ నియోజకవర్గ బీఆర్ఎస్ నేతలతో జరిగిన సమావేశంలో ktr, సబితా, కాసాని జ్ఞానేశ్వర్. భార్యాభర్త మాటలు వింటారా? గత ప్రభుత్వానిది దుర్మార్గపు ఆలోచన. ఇతరుల ఫోన్లు వింటే ఏమవుతుందని ktr మాట్లాడుతున్నారు. అట్లా వింటే చర్లపల్లి జైల్లో చిప్పకూడు తినాల్సి వస్తుంది. వారి మాట విని తప్పులు చేయొద్దని అధికారులను ఆనాడే హెచ్చరించాం. మహబూబ్ నగర్లో నన్ను దెబ్బ తీసేందుకు బీజేపీ, బీఆర్ఎస్ కలిసి కుట్ర. దేశానికి ఆదర్శంగా మా పాలన ఇతర రాష్ట్రాల వారు కితాబిస్తున్నారు. వాల్మీకి బోయలతో సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. ఎన్నికలయ్యాక సంపత్కు పదవి ఇస్తామన్న సీఎం. హైదరాబాద్. గాంధీ భవన్లో సీఎం రేవంత్ రెడ్డిని సన్మానిస్తున్న వాల్మీకి బోయల ప్రతినిధులు. నిందితుల నిందితులపై టెలిగ్రాఫ్ చట్టం దేశంలోనే తొలిసారి ప్రయోగం. ఇప్పటిదాకా ఏ రాష్ట్రమూ వాడలేదు. కోర్టు అనుమతి కోరిన పోలీసులు. ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ అరెస్ట్. ఫోన్లు ట్యాప్ చేసి ప్రైవేట్ వ్యక్తుల ప్రొఫైల్స్ చేశాం. ప్రభుత్వ వాహనాల్లో ఎన్నికల నగదు తరలించాం. విచారణలో రాధాకిషన్ పద్నాలుగు రోజులు డిమాండ్. పోలీస్ కస్టడీకి భుజంగరావు, తిరుపతన్న. మహబూబ్ నగర్లో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి. చిత్రంలో అరుణ. బీఆర్ఎస్ అవినీతిపై చర్యలేవి? ఫోన్ ట్యాపింగ్ కేసులో చిత్తశుద్ధి లేదు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు ఏమయ్యాయి? రాష్ట్రంలో బీఆర్ఎస్ ఖాళీ. కిషన్ రెడ్డి. సిరిసిల్ల నేతన్నలను ఆదుకోవాలి. రెండు వందల డెబ్బై కోట్ల బకాయిలు విడుదల చేయండి. సీఎం రేవంత్ రెడ్డికి బండి సంజయ్ లేఖ.
కేసీఆర్ పాపాల వల్లే కరువు. దేవుడి పేరుతో కాళేశ్వరం నిర్మించి దోచుకున్నారు. ప్రతిమ శ్రీనివాస్కు కాంట్రాక్టు కోసమే మూడో టీఎంసీ. సచివాలయంలో ktr బావా మరుదులకు IT contract. ఇంటింటికి ఇంటర్నెట్ పేరుతో ఐదు వేల కోట్ల దోపిడీ. ఫోన్ ట్యాపింగ్ను ఒప్పుకున్న KTRపై కేసు పెట్టాలి. స్కామ్లన్నింటిలోనూ రావులే అందరూ జైలుకే. మా పార్టీలోకి గేట్లు పగలగొట్టుకొని మరీ వస్తున్నారు. ఇంకా ముప్పై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు. దానం నాగేందర్ అభ్యర్థిత్వంపై సమస్యలు రావచ్చు. త్వరలో సినిమా థియేటర్లపై రైడ్స్. మంత్రి కోమటిరెడ్డి హైదరాబాద్. మరో ఇద్దరు ఎంపీ అభ్యర్థులు జంపు. ఇప్పటికే ఇద్దరు అభ్యర్థులు కాంగ్రెస్లో చేరిక. పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలు హస్తం గూటికి. చట్టపరంగా ఇబ్బంది ఉండని సంఖ్యలోనే పార్లమెంటు ఎన్నికల్లోపు వస్తారంటూ కాంగ్రెస్ నేతలు దిగిపోతుండటంతో ఖాళీ అవుతున్న కారు హైదరాబాద్. కింగ్ కర్తవ్యం భవిష్యత్తు కార్యాచరణపై ఫామ్ హౌస్లో ktr, హరీష్తో కేసీఆర్ చర్చలు. కేసీఆర్ జిల్లాల పర్యటన. జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాలో రేపు పంట పొలాల పరిశీలన. ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై మూడు కోట్లు కట్టండి. కాంగ్రెస్కు IT శాఖ తాకీదులు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి లెక్కలు తీసిన ఆదాయపు పన్ను శాఖ. ఇది ట్యాక్స్ టెర్రరిజమేనన్న కాంగ్రెస్. అధికారంలోకి వచ్చాక అరాచక శక్తులపై చర్యలు. మళ్లీ ఇలాంటి పనులు చేయకుండా బుద్ధి చెబుతాం, ఇది నా గ్యారంటీ. రాహుల్ గాంధీ. బీజేపీకి నాలుగు వేల ఆరు వందల కోట్లు జరిమానా వేయాలి. ఖార్గే. నేడు రేపు దేశవ్యాప్త నిరసనలకు పార్టీ శ్రేణులకు పిలుపు. న్యూఢిల్లీ. మూడు నెలల్లో పదహారు వేల కోట్ల అప్పు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తొలి త్రైమాసికంలో బహిరంగ మార్కెట్ నుంచి సేకరించనున్న రాష్ట్రం. ఏప్రిల్ జూన్ నెలల్లో ఐదు వేల కోట్లు చొప్పున, మేలో ఆరు వేల కోట్ల రుణ సేకరణకు ప్రణాళిక. వివరాలు వెల్లడించిన ఆర్బీఐ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రుణాల సేకరణకు సర్కార్ ప్రతిపాదన. ఢిల్లీలోని తన నివాసంలో మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్గేట్స్తో భేటీ అయిన ప్రధాని నరేంద్ర మోదీ. అప్పుడే పుట్టిన పిల్లలు ఏఐ అంటారు. నేటి తరం చిన్నారులు చాలా అడ్వాన్స్డ్. డీప్ ఫేక్ వినియోగంపై నియంత్రణ అవసరం. మళ్లీ అధికారం చేపట్టిన వెంటనే గర్భాశయ క్యాన్సర్ టీకా అభివృద్ధికి నిధులు. బిల్గేట్స్తో ప్రధాని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. టెక్నాలజీని ప్రజలకు చేరువ చేయడంలో భారత్ బేష్. Bill Gates, New Delhi. భారత్లో రాజకీయ హక్కులకు రక్షణ ఉందని భావిస్తాం. ఎన్నికలు స్వేచ్ఛగా జరుగుతాయని ఆశిస్తున్నాం. కేజ్రీవాల్ అరెస్టుపై ఐరాస వ్యాఖ్య. ఐక్యరాజ్య సమితి. కేజ్రీకి మద్దతుగా రేపు ఢిల్లీలో సభ. హాజరు కానున్న రాహుల్, పదమూడు పార్టీల నేతలు. నేడు రేపు బ్యాంకులు పనిచేస్తాయి. ఎల్ఐసి కార్యాలయాలు. దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలని స్పీకర్ను ఎలా ఆదేశించగలం? ఎమ్మెల్యేపై అనర్హత వేటు వేయాలని ఓటరు కోరవచ్చా? అనర్హతపై స్పీకర్కు ఆదేశాలు ఇవ్వొచ్చనే అంశంపై ఒక తీర్పు అయినా ఉందా? పిటిషనర్కు హైకోర్టు ప్రశ్న. విచారణ ఒకటికి వాయిదా. క్యాన్సర్ రోగుల్లో నొప్పి నివారణ ముఖ్యం. Indo British advanced pain clinic సదస్సులో ప్రముఖ వైద్య నిపుణులు కొత్త పరిశోధనల ఫలితాలపై చర్చ. హైదరాబాద్.
సత్యేందర్ జైన్ పై సీబీఐ దర్యాప్తునకు అనుమతి న్యూఢిల్లీ. అనుమతి. బెంగళూరు పేలుడు కేసులో నిందితుల ఆచూకీ చెబితే ఇరవై లక్షల రూపాయలు. బెంగళూరు. మరో ఇరవై ఎనిమిది లక్షలు చెల్లిస్తే ముప్పై ఐదు వేల పెన్షన్. అధిక పింఛన్పై రిటైర్డ్ ఉద్యోగికి పీఎఫ్ సంస్థ సూచన. కోచి. రెండాకులకు కాషాయం. డీఎంకేకు దీటుగా బీజేపీ వ్యూహాలు. తమిళనాట పొత్తుల్లో కమలం దూకుడు. అన్నా డీఎంకేకు ఎదురవుతున్న పెను సవాళ్లు. గత చరిత్రకు భిన్నంగా రెండాకుల డీలా రెండాకులు డీలా. చెన్నై. దక్షిణాదికి డేంజర్ బెల్. ప్రమాదకర స్థాయికి ప్రధాన డ్యాంలు. నిల్వ సామర్థ్యం కంటే ఇరవై ఐదు శాతం లోటు. కేంద్ర జల కమిషన్ బులెటిన్ విడుదల. చెన్నై. టెలికాం శాఖ పేరుతో ఫేక్ కాల్. న్యూఢిల్లీ. కేజ్రీవాల్కు మద్దతుగా రేపు ఢిల్లీలో బహిరంగ సభ. న్యూఢిల్లీ. లక్ష్మీ నృసింహుడి భక్తులకు చల్ల చల్లగా. యాదగిరి గుట్టపై hanger fabric shed. Bhuvanagiri urban. తాత్కాలిక చలువ పందిళ్ల కింద సేద తీరుతున్న భక్తులు. మూడు రోజులు మండే ఎండలే. నల్గొండ జిల్లా నాంపల్లిలో నలభై మూడు డిగ్రీలు. వడదెబ్బతో ఆశా కార్యకర్త మృతి. హైదరాబాద్. గ్రూప్ వన్ ఉద్యోగాల పేరిట ఘరానా మోసం. నాలుగు పాయింట్ యాభై కోట్లు వసూలు చేసిన ముఠా. ఒకరి అరెస్ట్, ఇరవై ఐదు లక్షల నగదు స్వాధీనం. వరంగల్ క్రైమ్. రైతు బంధు ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు. రాష్ట్రంలోని అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మంది రైతుల ఖాతాలకు నగదు బదిలీ పూర్తి. యాసంగి గణాంకాల వెల్లడి. హైదరాబాద్ కూకట్పల్లి. కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. టెట్కు పదమూడు వేల ఒక్క వంద అరవై మూడు దరఖాస్తులు. హైదరాబాద్. ఏపీ హౌసింగ్ బోర్డు కేసులో వైవి క్వాష్ పిటిషన్ తిరస్కరణ. హైదరాబాద్. అన్నారం బ్యారేజీ వద్ద భారీగా పేరుకుపోయిన ఇసుక. ఇసుకను తొలగిస్తేనే మరమ్మతులు. మేడిగడ్డ, అన్నారం బ్యారేజీల్లో భారీగా ఇసుక మేటలు. హైడ్రోగ్రాఫిక్ సర్వేతో రెండు వేల ఇరవై రెండులోనే గుర్తించిన ఇంజనీర్లు. భూపాలపల్లి. చీపురుపల్లిలో బోస్తా వర్సెస్ కళ. భీమిలి బరిలో గంట. పెండింగ్లో పెండింగ్ సీట్లకు టీడీపీ అభ్యర్థుల ప్రకటన. వీటిలో తొమ్మిది అసెంబ్లీ, నాలుగు లోక్సభ స్థానాలు. అమరావతి. దేశవ్యాప్తంగా ఎన్టీఆర్ సంక్షేమ పథకాలే. నందమూరి రామకృష్ణ. హైదరాబాద్. పద్మావతి ఎక్స్ప్రెస్ రైలు బోగీలో పొగలు. కాజీపేట. అప్పు కడతారా, ఆస్తులు అమ్మేయాలా? కాళేశ్వరం కార్పొరేషన్కు ఆర్ఈసీ హెచ్చరిక. మూడు నెలల వాయిదా కింద ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఒక్క కోట్లు కట్టాలంటూ నోటీసు. చెల్లించకపోతే దివాలా సంస్థగా ప్రకటిస్తాం. తాకట్టు పెట్టిన ఆస్తులను అమ్మేస్తాం. ఆర్ఈసీ హైదరాబాద్.
మూడు నెలల్లో పదహారు వేల కోట్ల అప్పు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తొలి త్రైమాసికంలో బహిరంగ మార్కెట్ నుంచి సేకరించనున్న రాష్ట్రం. ఏప్రిల్, జూన్ నెలల్లో ఐదు వేల కోట్ల చొప్పున, మరో మే నెలలో ఆరు వేల కోట్ల రుణ సేకరణకు ప్రభుత్వ ప్రణాళిక. వివరాలు వెల్లడించిన R B I. Hyderabad. Sports. Kolkata top show. Bengaluru ఓటమి, విరాట్ పోరాటం వృథా. అదరగొట్టిన వెంకటేష్ నరైన్. బెంగళూరు. సెమీస్లో సిక్కి జోడీ. క్వార్టర్స్లో సింధు ఓటమి. Spain masters tourney Madrid. పారిస్లో పతాకధారిగా నీరజ్ను ఎందుకు ఎంపిక చేయలేదు? ప్రశ్నించిన అంజు బాబీ జార్జ్. న్యూఢిల్లీ. ఒలింపిక్స్ భద్రత కోసం విదేశీ సాయం పారిస్. అమెరికా జట్టులో Corey Anderson. New York. T twenty కెప్టెన్గా మళ్లీ బాబర్. షాహీన్ అవుట్ కరాచీ. సోషల్ మీడియాను పట్టించుకోవద్దు. హార్దిక్కు స్మిత్ బాసట న్యూఢిల్లీ. బిజినెస్. కొత్త ఇళ్ల సరఫరా తగ్గింది. కుష్మాన్ అండ్ వేక్ఫీల్డ్ నివేదిక. న్యూఢిల్లీ. పసిడి సరికొత్త రికార్డ్. ఒక్కరోజే ఒకటి పాయింట్ నాలుగు వందల ఇరవై పెరుగుదల. తులం అరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై. అంతర్జాతీయ మార్కెట్లలో ఔన్స్ రెండు వేల రెండు వందల యాభై డాలర్లకు ఎగువకు డాలర్ల ఎగువకు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆఫ్. హైదరాబాద్. యశోదాలో ఫ్యూజీ ఫిలిం అత్యాధునిక అల్ట్రాసౌండ్ పరికరం. హైదరాబాద్. మార్చి ముప్పై ఒకటి వచ్చేస్తోంది. పన్ను ప్లానింగ్లో తడబాటు వద్దు. పన్ను ఆదా పథకాల్లో పెట్టుబడులు ఆయా వ్యక్తుల దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళిక లక్ష్యానికి అడుగు అనుగుణంగా ఉండాలి. ఈ విషయంలో ఆలోచించకుండా పన్ను ఆదా పథకాల్లో మదుపు చేస్తే కొద్ది మొత్తంలో పన్ను ఆదా అయినా రాబడులు పెద్దగా ఉండవు. మార్కెట్ అనుకూలించక పోతే ఈఎల్ ఎస్ఎస్, యూలిప్స్ వంటి పన్ను ఆదా పథకాల్లో అసలుకే మోసం వచ్చే ప్రమాదం ఉంది. ఎఫ్పీఐ పెట్టుబడుల వరద. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మొత్తం మూడు పాయింట్ నాలుగు లక్షల కోట్ల రూపాయలు రాక. న్యూఢిల్లీ. వరంగల్ బీఆర్ఎస్ టికెట్ దక్కేదెవరికి? రేస్లో పెద్ది స్వప్న, బోడ కిన్నా, జోరిక రమేష్. మళ్లీ గులాబీ గూటికి రాజయ్య. వరంగల్. కేసీఆర్ జిల్లాల పర్యటన ముప్పై ఒకటిన జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో పంట పొలాల పరిశీలన. హైదరాబాద్. కాంగ్రెస్ జనజాతర సభ ఆరున హాజరు కానున్న ఖార్గే, రాహుల్. తుక్కుగూడలో భారీ ఎత్తున నిర్వహణ. టీపీసీసీ పీఏసీ సమావేశంలో నిర్ణయం. హైదరాబాద్. టీపీసీసీ భేటీలో సీఎం రేవంత్ రెడ్డి, భట్టి, దీపాదాస్ మున్షి తదితరులు.
సెల్ఫ్ బీఆర్ఎస్లో స్వేచ్ఛ లేదు, అందుకే పార్టీ మారాల్సి వచ్చింది దానం బంజారాహిల్స్. కడియం రాజీనామా చెయ్యాలి దాస్యం రామ్నగర్. భవిష్యత్ కార్యాచరణపై కేసీఆర్ మంతనాలు, ktr హరీష్తో సమాలోచన, కార్యకర్తలకు ధైర్యం చెప్పాలని సూచన జగదేవ్పూర్. రెండు ఎంపీ స్థానాలను మాదిగలకే కేటాయించాలి, సోనియా గాంధీకి జేఏసీ నేతల విజ్ఞప్తి. రెండో రోజు ఏఐసీసీ వద్ద నిరసన న్యూఢిల్లీ. కేసీఆర్కు ఇదే తగిన సాక్షి నిరంజన్ హైదరాబాద్. విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేస్తా కేఏ పాల్, వరంగల్ నుంచి బాబు మోహన్ విశాఖపట్నం. తీర్థయాత్ర ముగిసింది, సొంత పార్టీకి వెళ్తున్న ఉద్యమ సమయంలో పార్టీకు మారా. బీఆర్ఎస్ఏ కాదు కాంగ్రెస్సు కష్టకాలంలోనే ఓ సీనియర్ నేతగా ఆ పార్టీలో చేరుతున్న. తుది శ్వాస వరకు నేను కాంగ్రెస్ పార్టీలోనే. కేసీఆర్ నాకు రాజ్యసభ సభ్యత్వమే ఇచ్చారు, అవసరమైతే దానికి రాజీనామా కే కేశవరావు. మా నాన్న బీఆర్ఎస్ను వీడటం సరికాదు, పదవి రాజీనామా చేసిన తర్వాతే విజయలక్ష్మి కాంగ్రెస్లో చేరాలి. కేకే తనయుడు విప్లవ్ హైదరాబాద్ సిటీ. సీఎం రేవంత్ను కలిసిన కేకే, చిత్రంలో దీపాదాస్ మున్షి. సీఎం రేవంత్ను కలిసిన మధు మదన్ రెడ్డి, కాంగ్రెస్లో చేరిన మార్క్ఫెడ్ చైర్మన్ హైదరాబాద్. కడియం చేరికపై ఇందిర అసంతృప్తి వరంగల్. పాంచ్ న్యాయులను క్షేత్రస్థాయికి తీసుకెళ్లాలి, ప్రచార కమిటీ సమావేశంలో దీపాదాస్ మున్షి హైదరాబాద్. సూర్యాపేటలో మాట్లాడుతున్న మంత్రి ఉత్తమ్, ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ భవిష్యత్ ప్రశ్నార్థకం. లోక్సభ ఎన్నికల్లో బీజేపీతోనే పోటీ, రాష్ట్రంలో కాంగ్రెస్కు పదమూడు నుంచి పద్నాలుగు సీట్లు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సూర్యాపేట టౌన్. భక్తులతో కిక్కిరిసిన మెదక్ చర్చి, గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు మెదక్. పోచంపల్లి ఇక్కత్ చీరలకు ఖండాంతర ఖ్యాతి, సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బివి నాగరత్న. భూదాన్ పోచంపల్లిలో చేనేత మగ్గాన్ని పరిశీలిస్తున్న జస్టిస్ జస్టిస్ బివి నాగరత్న. ఐరాసలో తెలంగాణ యువకుడి ప్రసంగం జహీరాబాద్. మెట్టు సాయి సంపత్. రాష్ట్రంలో తగ్గి గ్రేటర్లో పెరిగి ఇది విద్యుత్ వినియోగం తీరు. ఇరవై ఎనిమిదిన గ్రేటర్లో అత్యధికంగా డెబ్బై తొమ్మిది పాయింట్ నలభై ఎనిమిది మిలియన్ యూనిట్లు హైదరాబాద్. పాఠశాలలపై పర్యవేక్షణ గాలికి, రెగ్యులర్ ఎంఈఓలు లేక అస్తవ్యస్తం, ఒక్కొక్కరికి నాలుగైదు మండలాలు బాధ్యతలు. ప్రభుత్వ జిల్లా పరిషత్ టీచర్ల మధ్య కొలిక్కిరాని పంచాయితీ, సర్వీస్ రూల్ సమస్యను పట్టించుకోని గత ప్రభుత్వం, పరిష్కారం చూపాలంటున్న సంఘాలు పెద్దపల్లి.
శ్రీలక్ష్మి నీ మహిమలు అడ్డుగోలు జీవోలు అతి అంతే వేగంగా వెనక్కి. నిబంధనలు తెలిసి తప్పుడు ఆదేశాలు, పూర్తి కాని పనులకు బిల్లుల చెల్లింపు, రాజకీయ ప్రయోజనాలే లక్ష్యంగా జీవోలు, కీలక నిబంధనల ఉల్లంఘనతోనే ఆందోళన. ఆదేశాలను బయటపెట్టిన ఆంధ్రజ్యోతి. మూడు జీవోలు ఉపసంహరించుకున్న శ్రీలక్ష్మి. అమరావతి. నిందితులపై టెలిగ్రాఫ్ చట్టం దేశంలోనే తొలిసారి తెలంగాణలో ప్రయోగం. ఇప్పటిదాకా ఏ రాష్ట్రము వాడని చట్టం ఇది. కోర్టు అనుమతి కోరిన నగర పోలీసులు. ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ రావు అరెస్ట్. స్వయంగా లొంగిపోయిన మాజీ డీసీపీ. ట్యాప్ చేసి ప్రైవేట్ వ్యక్తుల ప్రొఫైల్స్ను చేశా చేశాం. ప్రభుత్వ వాహనాల్లో ఎన్నికల నగదు. విచారణలో రాధాకిషన్ అంగీకారం. పద్నాలుగు రోజుల రిమాండ్కు తరలించిన కోర్టు. పోలీస్ కస్టడీకి భుజంగరావు, తిరుపతన్న. హైదరాబాద్ సిటీ. వైద్య పరీక్షల కోసం రాధాకిషన్ను సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి తీసుకువచ్చిన పోలీసులు. దృశ్యం చెదిరిన సాక్ష్యం మిగిలింది. ఎస్ఐబి హెడ్ కానిస్టేబుల్ కృష్ణ కీలక సాక్షి. గట్టు మల్లు మల్లును రెండో సాక్షిగా చేర్చే ఛాన్స్. కేసులో కీలకంగా మారనున్న డీసీఆర్. హైదరాబాద్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.